నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిన అర్హులైన వారికి సంక్షేమ పథకాలు ఇవ్వడంలో విఫలమైందని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హస్మత్పేట్ మట్టి వడ్డెర బస్తీలలో బీఆర్ఎస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు మట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జిహెచ్ఎంసీ అధికారులతో కలిసి ముద్దం నరసింహ యాదవ్ పాదయాత్ర చేపట్టారు. బస్తీలలో పాదయాత్ర చేస్తూ స్థానిక ప్రజలను వారి సమస్యలను అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ ఎంతో మంది అర్హులైన నిరుపేదలకు వితంతువుల పెన్షన్, వికలాంగుల పెన్షన్ దరఖాస్తులు చేసుకున్నా కూడా వారికి పెన్షన్ రావడం లేదని, సుమారుగా పెన్షన్ రాని 250 మందికి పైగా పేద ప్రజలకు తాను సొంతంగా ప్రతి నెల 500 రూపాయలు ఇస్తున్నానని, ప్రభుత్వం అర్హులైన వారిని గుర్తించి పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో GHMC engineering department AE Asha, work inspector Srikanth, water box manager Teja, Lakshman Yadav, electrical Krishna, sanitation Chaitanya, Om Prakash, Chandu Yadav, BRS party senior నాయకులు గడ్డ నరసింహరావు, పోచయ్య, ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ బీసీసీఎల్ అధ్యక్షుడు మట్టి శ్రీను, ఎస్సీసెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, పద్మక్క, మహిళలు, కాలనీ ప్రజలు తదితరులు మరియు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
ఇక్కడ కొద్దిగా వాళ్ళకు దాదాపుగా ఒక 25-30 మందికి వితంతు పింఛన్లు, వికలాంగ పింఛన్లు వస్తలేవని చెప్పి నేను చెప్పడం జరిగింది సీనన్న.
మన బస్సు పేరు.
అయితే ఈరోజు వస్తాను వచ్చిన. అట్లే కొద్దిగా కమిటీ హాల్లో కొద్దిగా పనులు ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లోరింగ్, ఒక బాత్రూమ్ కంప్లీట్ చేయలేదు. అట్లాగే వెనక గైన్లో కొద్దిగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా ప్రాబ్లం ఉంటే ఏఈ గారితో వీళ్ళందరితో పర్యటన చేయడం జరిగింది. దాన్ని క్లీన్ చేయించి ఇమీడియట్గా అవసరం అనుకుంటే కొత్త లైన్ చెప్పమని చెప్పడం జరిగింది. కమిటీ హాల్ కూడా ఏఈ గారు చెప్పడం జరిగింది, దానికి చిన్న టెండర్ పెట్టేది కంప్లీట్ చేయమని. ఒక 30-35 మందికి వితంతు పింఛన్లు, తర్వాత వృద్ధాంతు పింఛన్లు, వికలాంగులు వస్తలేదు కాబట్టి మైక్రోనిక్లో చెప్పడం జరిగింది. ఈ మంత్ నెక్స్ట్ మంత్ పింఛన్లు ఓపెన్ కాగానే అందరూ కూడా పింఛన్లు చేసి చెప్పడం జరిగింది.
మన నూతన ప్రభుత్వంలో చాలా మందికి అర్హులైన వారికి పెన్షన్ రావట్లేదు. వారికి మీరు కొంత అంటే ఆర్థిక సాయం చేస్తున్నారు, ఎంతమందికి చేస్తున్నారు మీరు అట్లా ఆ విధంగా?
ఇక ఎంతమంది అని ఉండదు, మా డివిజన్లో మ్యాక్సిమం ఒక 200 నుంచి 250 మంది 5వ తారీఖు నాడు వస్తుంటారు. వాళ్ళందరూ కూడా ఒక 500 చొప్పున వాళ్ళకి వేయడం జరుగుతుంది. ఎందుకంటే పింఛన్ రాని వాళ్ళకు మ్యాక్సిమం ఇప్పుడు 2000 సంవత్సరం నుంచి 2000 సంవత్సరంలో 200 ఇస్తుంటే ఇప్పుడు 500 ఇస్తున్నారు. గవర్నమెంట్ రాగానే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు రాకడ బంద్ చేస్తారు. అప్పటిదాకా
ఇది పాదయాత్ర ప్రతి బస్తీలో అవుతుంది, ఇది ఇక్కడనే అవుతుంది.
సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ మేము సమస్యలు ఎక్కువ ఏం లేవు, ఉన్న తానైతే కంపల్సరీ వెళ్ళి పరిష్కరించాలి కదా. దాదాపుగా మా ఎమ్మెల్యే గారు మేము ఈ బోయిన్పల్లి అసెంబ్లీ ప్రాంతంలో 95% పనులన్నీ కూడా అయిపోయినాయి. చిన్న చిన్న ఉన్న వర్కులను, ఎందుకంటే ఈ మున్సిపాలిటీ అనేది దినచర్య కాబట్టి రోజు రోజు కూడా దాంట్లో అప్డేట్ చేస్తూ దాన్ని అంతా కూడా సిబ్బందితో కానీ ఎంప్లాయీస్తో అందరినీ కూడా కోఆర్డినేట్ చేసి పనిచేస్తే అది పరిశుభ్రత ఉంటుందని చెప్పి ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం.
అందరికీ నమస్తే అన్న. ఈ మా బస్సులో చాలా సమస్యలు ఉండన్న మా మట్టి ఓటర్ బస్సులో. అయితే స్థానికంగా మనం కార్పొరేటర్ గారికి పోయి చెప్పాము. చెప్తే అన్నగారు మాకు వచ్చిర్రు. అంటే కొన్ని కొన్ని సమస్యలు ఉండే, ఓ లైట్లది, ఒక పింఛన్లది, ఓ డబల్ బెడ్రూమ్లది, ఇంకా కమిటీ హాల్లో కొద్దిగా ఇట్లా ఉండే. అయితే దానివల్ల అన్న వస్తే అన్నకు ఇక్కడ ఉన్న స్థానికులంతా ఆడోళ్ళు కలిసి వాళ్ళకు ఒక డబల్ బెడ్రూమ్ ఫోటోలు దింపుకొని పోయిర్రు. మాకు డబల్ బెడ్రూమ్ ఆశ చూపించారు, రాలేదు. మాకు పింఛన్ రాలేదు. గత 2000 సంవత్సరం నుంచి అన్న 200 పింఛన్ ఇస్తుండే మా స్థానిక కార్పొరేటర్ బుద్ధం నరసింహ గారు. ఇప్పుడు ఆ 2200 పోయి ఇప్పుడు 500 ప్రతి నెల అందరికీ ఆయన చేతి కూడా ఉంటా, ఆయన ఒక దేవునిలాగా భావిస్తుర్రు.
ఆయన చేతి ఇస్తున్నాడు.
ఆయన అందరూ దేవునిలాగా భావిస్తుర్రు. అయితే ఇప్పుడు వచ్చి కూడా అన్న మా ఇంటికి అంటే ప్రతి గల్లీకి వచ్చి సమస్య ఏందో తెలుసుకొని ఆయన ఎలక్షన్ అని కొంతమంది అన్నారు. ఇప్పుడు ఎలక్షన్ లేదు, అది లేదు మాట. ఆయన మా అన్నదమ్ములు లెక్క వస్తాడు, ఎప్పుడు బస్సులో అందరితో ఉంటాడు, వెళ్తాడు.
అయితే మా గుడికి కూడా ఇంత అంత సాయం చేసిండు. ఇప్పుడు షెడ్ వేపిస్తా అని చెప్పారు. మాకు స్థానికులకు అందరికి చెప్పిండు అన్న, ఏంది నల్లాల బిల్లులో కానీ చాలామంది వస్తుండ్రు, ఎక్కువ వస్తుందని చెప్తుర్రు. ఇట్లా మహిళలకు చాలామందికి విడో పింఛన్లు లేవు, వాళ్ళకు చాలా వికలాంగులు ఉన్నారు, వాళ్ళకంతా పాపం అన్ననే ఆదుకుంటుండు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అన్న ప్రతి నెల 500 ఇచ్చి ఆదుకుంటుండు. ఇక గవర్నమెంట్ మా రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి ఒకటే మనవి, జర గరీబోళ్ళని పట్టించుకోమనండి అంతే. మేము ఆయనకు రేవంత్ రెడ్డి గారికి వినతి చేస్తున్నాం.
మా భర్త చనిపోయి 4 సంవత్సరాలు అవుతుంది. మాకు అప్పటి నుంచి పింఛన్ వస్తలేదు, పింఛన్ వస్తలేదు. మరి మీరు వచ్చి మాకు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఏం వస్తలేదు. మాకు అన్న
ప్రజాపాలన మీరు దరఖాస్తు చేసుకున్నారా?
తీసుకొచ్చినాము, దరఖాస్తు ఇచ్చినాము. నేను 4 సార్లు ఇచ్చిన, కానీ అన్న మాకు నెలకు 500 ఇస్తున్నాడు.
పింఛన్ వస్తుందని చెప్పి ముద్దమన్న కార్పొరేటర్ నెలకు 500 ఇస్తున్నాడు.
నెలకు 500 ఇస్తున్నాడు.
సరే, సీఎం రేవంత్ రెడ్డి గారికి నువ్వేం చెప్తావు ఈ సందర్భంగా?
రేవంత్ రెడ్డి కూడా మాకేమి వచ్చేం చేయలేదు. ఆయన ఇచ్చింది ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు మంచినే మాకు అన్ని ఇస్తా అని దరఖాస్తులన్నీ ఇచ్చినాము. ఇచ్చినాం కానీ ఇప్పుడు కూడా మీ ఇంట్లో వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, మా బిడ్డ వాళ్ళకి ఇల్లు కూడా వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడైతే రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమి ఇస్తలేడు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana 24 news.